Centre CD4 viral load camp conduct, Vinukonda ICTC centre. ఏంటంటే ఎవ్రీ వాళ్ళకి 15 15 డేస్కి ఒకసారి ఏంటంటే మంత్కి వాళ్ళకి CD4 viral load camp ఎలా, వాళ్ళకి వైరస్ ఎలా ఉందనేది ఒకసారి చెకప్ చేసి, వాళ్ళకి రిజల్ట్ బట్టి దాన్ని బట్టి మెడిసిన్ వాళ్ళకి కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది.
హాయ్ అండి, మీ పేరు madam?
My name is Roja, BSMLT. ఇక్కడ ఐసిటీసీలో ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను 2 ఇయర్స్ నుంచి.
ఈ రోజు ఏంటి మేడం ఇక్కడ?
టుడే క్యాంప్ కండక్ట్ ఏంటంటే CD4 viral load ఏంటంటే హెచ్ఐవి పాజిటివ్ పేషెంట్లు ప్రతి ఒక్క పేషెంట్కి ఎవ్రీ 15 డేస్, మంత్కి ఒకసారి వాళ్ళకి వైరస్ ఎలా ఉందనేది వాళ్ళకి చెక్ చేయడం జరుగుతుంది. అది ఆ ఫాలోఅప్ని బట్టి శాంపిల్స్ దాదాపుగా ఇవాళ 50% కంప్లీట్ చేసాము. 50 శాంపిల్స్ తీసాము. ఈ శాంపిల్స్ అన్ని నర్సాపేట అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అవన్నీ రిజల్ట్ చేసిన తర్వాత మళ్ళీ మనకి వన్ మంత్లో రిజల్ట్ వస్తుంది. ఒకవేళ CD4 viral load వాళ్ళకి వైరస్ ఎక్కువగా ఉంటే నెక్స్ట్ ఫర్దర్గా వాళ్ళకి ట్రీట్మెంట్ మళ్ళీ వేరే ఇవ్వటం జరుగుతుంది. సో ఈ ఐసిటీసీ సెంటర్ నుంచి మేము ఇంతమంది పేషెంట్ ఫాలోఅప్ చేయడం, వాళ్ళకి ఎవ్రీ మంత్ వాళ్ళకి మెడిసిన్ తీసుకుంటున్నారా లేదా, న్యూట్రిషన్ అందుతుందా లేదా, వాళ్ళకి సరైన శిక్షణ అవగాహన కల్పించడానికి మా ఎన్జిఓస్, హెచ్ఓస్ వాళ్ళ స్టాఫ్ సపోర్ట్ తీసుకొని.
మొత్తం ఎంతమంది మేడం మీ టీము?
ఆ టీమ్ ఒక సెవెన్ మెంబర్స్ దాకా ఉన్నారు. విత్ కౌన్సిలర్ గారు ఉన్నారు. సో కౌన్సిలర్ గారు, ఎల్టీ గారు, ఎన్జిఓ సపోర్ట్ తీసుకొని మేము క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you sir.
Okay, thank you madam.